Audio Jungle.
గోవిందుని తెలివి. ఒక రోజున గోవిందుకి వాళ్ళ నాన్న ఒక చిన్న వెండి పెట్టెను ఇచ్చి, గోవిందా, ఈ పెట్టెను తీసుకొని వెళ్ళి ప్రక్క ఊరిలోనున్న మీ మామయ్యకు ఇచ్చి తిరిగి త్వరగా వచ్చేయ్. నీవు పెందరాళే బయలుదేరి వెళితే మళ్ళీ పొద్దు పోయేలోపు ఇంటికి రావచ్చు అని చెప్పాడు. గోవిందు వెంటనే బయలుదేరి రెండు గంటల్లో వాళ్ళ మామయ్య గారింటికి చేరుకున్నాడు. వాళ్ళ మామయ్యకు ఆ పెట్టెను ఇచ్చివేశాడు. వాళ్ళ అత్తయ్య గోవిందుకి పిండి వంటలతో చక్కటి భోజనం పెట్టింది. కొంతసేపైన తర్వాత వాళ్ళ మామయ్య వచ్చి, నేను పెట్టెలోని వస్తువులన్నీ తీసుకున్నాను, ఇంకా నీవీ పెట్టెను తిరిగి తీసుకొని వెళ్ళిపోవచ్చు అని గోవిందుకు ఆ వెండి పెట్టెను ఇచ్చి, బాబు జాగ్రత్తగా వెళ్ళు, దారిలో టక్కరి దొంగలుంటారు అని చెప్పి గోవిందుని సాగనంపాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎవరో దొంగ తన వెనకే వస్తున్నట్లు గోవిందుకు అనుమానం వచ్చింది. ఏం చెయ్యాలో తోచక పరుగులు పెడుతున్నాడు. ఆ దొంగ కూడా పరుగెత్తడం మొదలుపెట్టాడు. దారిలో ఒక నుయ్యి కనిపించింది. కొంచెం నీళ్లు త్రాగి వెళ్దామని నూతి దగ్గరకు వెళ్ళాడు. దొంగ అంతకంతకు దగ్గరగా వస్తున్నాడు. వెంటనే గోవిందుకు మెరుపు లాంటి ఆలోచన ఒకటి తట్టింది. పెద్దగా అరుస్తూ, అమ్మోయ్ బాబోయ్, నేను ఇప్పుడు ఏం చేసేది దేవుడోయ్ అని కేకలు వేయటం మొదలుపెట్టాడు. అప్పుడా దొంగ దగ్గరకు వచ్చి, ఏం బాబు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. వెంటనే గోవిందు, నేను నీళ్లు తోడుతుంటే నా చేతి గొలుసు, ఉంగరం, వాచి నూతిలో పడిపోయినాయి. అవి లేకుండా ఇంటికి ఎలా వెళ్ళాలి అన్నాడు. వెండి పెట్టె కంటే అవే మేలు, బంగారు గొలుసు, ఉంగరం, వాచి వాటిని అమ్ముకుంటే బోలెడంత డబ్బు వస్తుందని అనుకున్నాడు దొంగ. బాబు, నువ్వు ఇక్కడే ఉండు, నేను నీ వస్తువుల్ని పైకి తీసుకొస్తాను అని వెంటనే దొంగ నూతిలోకి ఉరికాడు. నా ఆలోచన ఫలించింది. ఇప్పుడు నేను వెండి పెట్టెతో క్షేమంగా ఇంటికి పోవచ్చును అనుకుని పరిగెత్తుకుంటూ ఇల్లు చేరాడు గోవిందు. తెలివితో ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. ఇందులో నీతి అన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.